పచ్చగా చెట్లు,
స్వామీజీ.
కొండల మధ్య ఎండల మీద
స్వామీజీ
కొండలు బండలు ఎండలు, పాండవ గట్టు. ఇదేనా పాండవ గల్లు?
పాండవులు.
అచ్చచ్చచ్చా, మీరు చెప్పారు పాండవ గల్లు, పాండవుల ఇల్లు.
పాండవ ఇల్లు
ఓకే ఓకే ఓకే, భలే భలే.
చూసారా స్వామి?
భగవంతుడు సార్ సార్ ఒకటైతే చెప్తాను, ఏమంటే ఏదో చెప్తారు హిందీలో, మన హాయితో చంగా ఆత్మ మిలగా గంగా అని. మనము ఉద్దేశం స మంచిదైనప్పుడు సచ్చిబాత్ అంట కదా, సచ్చిబాత్ అచ్చిబాత్ అంతే.
అవును, అదే
మన ఉద్దేశం సరైందైనప్పుడు అన్నీ కలుపుతాడు భగవంతుడు అంతే. మనం సక్రమంగా లేకపోతే అన్నీ నిలుపుతాడు అంతే. లేకపోతే ఆ పెద్ద తుమ్మలం ఏం సార్ అది, ఎవరికి ఎరుకది, అంత అందమైన గుడా.
అవును.
అబ్బా ఏం సార్, రామచంద్రమూర్తి రామాంజనేయులు గారితో చేయించుకుంటున్నాడు అంతే. జై హో.